RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ సదాశివపేట మండలంలోని వెంకటాపూర్ ఉన్నత పాఠశాలను అమ్మ ఆదర్శ పాఠశాలలో త్వరగా పని పూర్తి కావాలని సదాశివపేట పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 2 కోట్ల 15 లక్షల 41తో ఇంటర్ గదులు, డైనింగ్ హాల్, బాల బాలికలకు మరుగుదొడ్లు సమకూర్చడమైనదని, దీనికి 400 మంది విద్యార్థులకు చక్కగా చదువుకునే అవకాశం ఉందని, మరో 200 మంది విద్యార్థులు అదనంగా అడ్మిన్ అయ్యే అవకాశం ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి ఎన్ వెంకటేశ్వర్లు, రామ్ కుమార్, మండల విద్యాధికారి డి అంజయ్య, ప్రధానోపాధ్యాయులు ఉమారాణి, ఏ ఈ ప్రవీణ్ రెడ్డి, పి ఆర్పి రాజశేఖర్ పాల్గొన్నారు.
కంప్లీట్ అయినాక ఇస్తాం సార్ ఈ వర్క్ రికార్డింగ్.
ఉంది రికార్డు.
అది సంపు మీకు కంప్లీట్ అయింది కదా,
అంటే ఆ చిన్న చిన్న వర్క్కు ప్రతిసారి అబ్స్ట్రాక్ట్లు అవన్నీ ఇబ్బంది అవుతుంది సార్. రికార్డింగ్ ఇస్తాం సార్.
మరి అడ్వాన్స్ ఇచ్చేయండి మీరు.
2 lakhs ఈ రోజు చేపించేసి ఇస్తాం. అంటే వేరే కాంట్రాక్టర్ చేస్తాం సార్.
కాంట్రాక్టర్ వేరే కదా. నేను అనేది ఏంటంటే మీ కాంపోనెంట్ లెవెల్ కాంపోనెంట్ కంప్లీట్ అయితే కాంపోనెంట్ సంబంధించిన అమౌంట్ ఇచ్చి జాబ్ చేసుకోండి కదా.
సంపు అంటే కంప్లీట్ సంపు నేను చెప్తున్నాను సార్.
ఆల్రెడీ చెప్పేసాం సార్ ఆల్రెడీ.
మళ్ళీ పాట్ బిల్ అవి తీసేసుకుంటే పని చేయరు సార్ వాళ్ళు. ఆర్ఎంహెచ్ఎస్ హాస్పిటల్ ఉన్నాయి సార్.
నందికంది స్కూల్ ఉంది. అదే
మన ఎందుకంటే
నందికంది ఓన్లీ పెయింటింగ్ ఒకటి కట్టాలి.
పెయింటింగ్ ఒకటి ఉంది, ఈజీఎస్లో కట్టాలి సార్. అది ఈజీఎస్ ఉన్నారు సార్.
అది టాయిలెట్స్ ఉన్నాయి సార్. అది
అది
ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు అది ఎంత సార్, ఎంత గ్యాప్ వచ్చింది?
పడిపోయినట్టుంది సార్. అది పెట్టిస్తాం. బ్రిక్ వర్క్ నడిచేటప్పుడు చేపిస్తాం.
5 lakhs లోపు ఉంటే ఉంటుంది.
5 lakhs
ఇది 10.
ఈ బెస్ట్ మనకి పాత
ఇవి పాత సార్, కొత్త వస్తాయి.
కొత్తగా
మనకు ఆల్రెడీ గ్రీన్ షాప్ కూడా వచ్చినాయి. ఫర్నిచర్ ఒకటి వస్తే అయిపోతుంది. పెయింటింగ్, ఎలక్ట్రిఫికేషన్ అయిపోతే పెయింటింగ్ అయిపోతుంది అంతే.
మీరు ఎలక్ట్రిఫికేషన్ వర్క్ స్టార్ట్ చేయండి, మీకు శాంక్షన్ ఇప్పిస్తాం. శాంక్షన్ రాలేదా? మరి ఎవరు చెప్పలేదు నాకు? ఆ రోజు మేడం అందరం కూర్చొని డిసైడ్ చేసిందే కదా ఇది.
ఏఎస్ నేను చెప్పాను, ఈ గారికి చెప్పాను.
మరి ఎట్లా పోతుంది?
మేడం అందులో వచ్చారంటే ఏఎస్కి తీసుకొని ఇవ్వండి సార్ అంటే, సార్ తీసుకొని ఇస్తానని చెప్పాను.
తీసుకొని ఇస్తే చేపిస్తాం సార్. మళ్ళీ అంటే ఇది మళ్ళీ టెండర్ పిలువాలి సార్.
ఈరోజు ఫైనల్ పిలిచారు.
ఇప్పుడు ఈ కాంట్రాక్టర్కి చెప్పండి కదా, టెండర్ అవసరం లేదు.
అతనితోటే చేపిస్తాం. అతనికి
ఎగ్జిస్టింగ్ పార్ట్ ఆఫ్ వర్క్లోనే ఇంకో అడిషనల్ ఇయర్స్ కింద తీసుకొని చేయమనండి.
సార్ మళ్ళీ అదే లేట్ అవుతుంది.
మళ్ళీ టెండర్ పోతే మళ్ళీ ఎక్కడ అవుతుంది? అవసరమైతే ఏఎస్లోనే existing contractor can be included అని చెప్పి. ఇది యాక్చువల్ అడిషనల్ వర్క్ కాదు కదా.
అడిషనల్ వర్క్ కాదు సార్. ఇందులోనే చేసి అంటే అడిషనలే సార్. ఇది మనకు సపరేట్ శాంక్షన్ వస్తుంది కదా.
అంటే శాంక్షన్ మనం సపరేట్ చేస్తాం. నామినేషన్ పద్ధతిలో తీసుకోలేమా? ఇట్లా డివైడ్ చేసి అంటే వైరింగ్ ఒక ఐటమ్ ఆఫ్ వర్క్, ఫిక్చర్స్ ఒక ఐటమ్ ఆఫ్ వర్క్ అని అట్లా డివైడ్ చేసుకుని నామినేషన్లో ఇచ్చేస్తే అయిపోతుంది కదా. ఆ కాంట్రాక్టర్ ఇచ్చేస్తే.
కలెక్టర్ నామినేషన్ ఎంత ఇవ్వచ్చు అని చెప్పేసి.